అనగనగా ఆళ్లగడ్డ అనే గ్రామంలో సిద్దప్ప అనే జమీందారు ఉండేవాడు. అతను అత్యాసపరుడు. రైతులకి తన పొలాన్ని కౌలుకు ఇచ్చి కొన్ని షరతులు పెట్టి వారిని మోసం చేసేవాడు.
<laughs> చూశావా సోమయ్య, ఈ పేద రైతులుగా రాత్రిపగలు కష్టపడి పనిచేస్తారు. ఒక్క పూట తిండి కోసం నానా కష్టాలు పడతారు. కానీ నన్ను చూడు, హాయిగా కూర్చొని ఆదేశాలిస్తాను. చివరికి వీరు పండించిన పంట మొత్తం నా దగ్గరికే వస్తుంది.
నిజమే అయ్యగారు, గ్రామం మొత్తాన్ని మీ గుప్పెట్లో పెట్టుకున్నారు. అందరి కష్టాన్ని సొమ్ము చేసుకోవడంలో మిమ్మల్ని మించిన వారే లేరు. మీ అనుమతి లేకుండా ఒక్క ఆకు కూడా కదలదు.
నేను రాజులాంటి వాడిని. ఈ దద్దమ్మలకు షరతుల మీద నా పొలాన్ని కౌలుకిస్తాను. కష్టం వీరిది, ఫలితం నాది. <laughs>
ఇలా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే వారి దగ్గరికి నాగరాజు అనే పేదరైతు వస్తాడు.
అయ్యగారు, మీరు మీ పొలాన్ని కౌలుకి ఇస్తారని విన్నాను.
అవును, నువ్వు సరిగ్గానే విన్నావు. నా పొలాన్ని కౌలుకిస్తాను.
సరే అయ్యగారు, నేను ఒక సంవత్సరం మీ పొలాన్ని కౌలుకు తీసుకొని పంట పండించాలనుకుంటున్నాను. నా పేరు నాగరాజు, పక్కనే ఉన్న సోమాపురం గ్రామానికి చెందినవాడిని.
సరే నాగరాజు, నా పొలాన్ని నీకు కౌలుకిస్తాను. కానీ నాది ఒక షరతు.
సరే అయ్యగారు, ఆ షరతులేంటో చెప్పండి.
ఒక సంవత్సరం తర్వాత నువ్వు పండించిన పంటలో సగభాగం నాకు ఇవ్వాలి. ఇది షరతు. నీకిష్టమైతే చెప్పు, లేదంటే వదిలే.
మీ షరతును నేను అంగీకరిస్తున్నాను అయ్యగారు.
అలా నాగరాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం నుండే నాగరాజు పొలంలో పనిచేయడం మొదలుపెట్టాడు.
హమ్మయ్య, పొలం దొరికింది. ఇక పంట వేయడం మొదలు పెడతాను. నేను చాలా కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే దిగుబడి బాగా వస్తుంది. నాకు కూడా కొంచెం మిగులుతుంది.
నాగరాజు రాత్రి పగలు తేడా లేకుండా పంట వేస్తాడు. కొన్ని నెలల తర్వాత పంట చేతికి వస్తుంది. పంటను కోయడం మొదలు పెడతాడు.
దేవుడా, నీ దయ వల్ల పంట దిగుబడి బాగా వచ్చింది. సగభాగం జమీందారు తీసుకొని వెళ్ళినా నాకు కొంచెం మిగులుతుంది.
పంట దిగుబడి బాగా వచ్చిందన్న విషయం జమీందారు చెవిన పడుతుంది.
అయ్యగారు, ఇది విన్నారా? నాగరాజు పంట కోస్తున్నాడంట. పంట దిగుబడి బాగా వచ్చింది.
ఏంటి, నిజమా? ఇది చాలా మంచి విషయం. సరే పద, వెళ్ళి చూసొద్దాం.
అలా అని జమీందారు మరియు సోమయ్య ఇద్దరు కలిసి పొలం దగ్గరికి బయల్దేరారు.
నాగరాజు, పంట కోసేశావా? ఈసారి నీ పంట చాలా బాగా పండినట్టుంది.
అవును అయ్యగారు, ఈసారి నేను ధాన్యం పండించాను. పంట బాగా పండాలని నేను చాలా కష్టపడ్డాను. అందుకే మంచి దిగుబడి వచ్చింది.
నీ కష్టం వల్ల ఏమీ రాలేదు నాగరాజు. ఇది నా సారవంతమైన భూమి వల్ల వచ్చిన పంట. నీ కష్టం ఉన్నా లేకున్నా పంట అయితే వచ్చేది.
అయ్యగారు, భూమిలో ఎంత సారం ఉన్నా కష్టపడకుంటే దిగుబడి ఎలా వస్తుంది? దీనికోసం నేను చాలా కష్టపడ్డాను.
ఎక్కువ మాట్లాడకు నాగరాజు. కూలి పని చేసేవాడు కూడా కష్టపడతాడు. పొలం యొక్క యజమానికి మాత్రమే దిగుబడి మీద అన్ని హక్కులు ఉంటాయి. ఇప్పుడు మన ఒప్పందం ప్రకారం నా సగభాగం ఇవ్వు. నేను వెళ్ళాలి, నాకు చాలా పని ఉంది.
అలా చెప్పి జమీందారు మంచి ధాన్యమున్న బస్తాలను తీసుకుని మిగిలినవి నాగరాజు కోసం వదిలేసి వెళ్ళిపోతాడు. అవి చూసి నాగరాజు చాలా నిరాశ చెందుతాడు.
దేవుడా, అంత కష్టం చేస్తే కేవలం ఇంత తక్కువ ధాన్యమే నాకు మిగిలింది. ఇలా ఇంకెంతకాలం వేరే వారి పొలంలో కష్టపడాలి? నా బ్రతుకు ఎప్పుడు బాగుపడుతుంది?
నాగరాజు ఎప్పటిలాగే జీవనం కొనసాగించసాగాడు. కొన్ని నెలల తర్వాత నాగరాజు కొడుకు విజయ్ చదువు ముగించుకుని పట్టణం నుండి గ్రామానికి తిరిగి వచ్చాడు. గ్రామం చేరుకున్న తర్వాత అక్కడి పరిస్థితులను చూసి చాలా ఆందోళన చెందాడు.
నాన్న, మన ఊరికి ఏమైంది? అందరూ దీన పరిస్థితుల్లో కనిపిస్తున్నారు. అసలు సమస్య ఏంటి?
ఏం చెప్పమంటావురా విజయ్, రైతు తలరాత ఇంతే. రైతుల కష్టాన్ని సిద్ధప్ప వంటి జమీందారులు సొమ్ము చేసుకుంటున్నారు. మన దగ్గర పొలమూ లేదు, అధికారమూ లేదు. చేసిన కష్టానికి ప్రతిఫలమూ దొరకట్లేదు.
రైతుల పరిస్థితి విని విజయ్ చాలా బాధపడ్డాడు.
నాన్న, మీరు చింతించకండి. ఇప్పటి నుండి ఆ సిద్ధప్ప అన్యాయం కొనసాగదు. ఈ రోజు నుంచి నేను కూడా పొలం పనులు చేస్తాను. ఆ అత్యాశపరుడి పని పడతాను.
మరుసటి రోజు విజయ్ జమీందారింటికి వెళ్తాడు.
నమస్కారం అయ్యా. నా పేరు విజయ్. నేను నాగరాజు కొడుకుని.
చెప్పు విజయ్, ఏంటి ఇలా వచ్చావు?
మా నాన్నగారి బదులు ఈసారి నేను పంట పండిస్తాను. నాకు కౌలికి కొంత భూమి కావాలి అయ్యగారు.
<laughs> నువ్వు పొలం పనులు చేస్తావా? అది నీతో అయ్యే పని కాదు, కానీ వెళ్ళి ఉద్యోగం వెతుక్కో.
లేదు అయ్యగారు, అలా అనకండి. నేను చదువుకున్నా కానీ నేను కూడా ఒక రైతు బిడ్డనే. వ్యవసాయం చేయడం నా ధర్మం.
సరే, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? నా పొలాన్ని నీకు కౌలుకిస్తాను. కానీ నాదొక షరతు ఉంది.
ఆ షరతులేంటో చెప్పండి అయ్యగారు.
జమీందారు మనసులో ఇలా ఆలోచిస్తున్నాడు.
వీడు ఒక కుర్రాడు. వీడికి ఎలాంటి షరతు పెట్టాలంటే పంట మొత్తం నా చేతికి వచ్చేలా ఉండాలి. మామూలుగా వీడి తండ్రి ఎప్పుడూ ధాన్యమే పండించేవాడు. కాబట్టి ఈ మూర్ఖుడు కూడా ధాన్యమే పండిస్తాడు.
అలా జమీందారు మనసులో ఒక ఉపాయం ఆలోచించి విజయ్తో ఇలా అంటాడు.
సరే విను, నువ్వు ఏ పంటనైతే పండిస్తావో ఆ పంటలో సగభాగం నాకు, సగభాగం నీకు. కానీ పంటలోని పై భాగం నేను తీసుకుంటాను, కింది భాగం నువ్వు తీసుకో. నీకు ఈ షరతు అంగీకారమైతే చెప్పు, పొలం ఇస్తాను.
అలాగే అయ్యగారు, నేను మీ షరతుని అంగీకరిస్తున్నాను.
మరుసటి రోజు నుండి విజయ్ పొలంలో పనిచేయడం మొదలుపెడతాడు. ఈసారి విజయ్ ధాన్యం బదులు వేరుశనగ పంట వేస్తాడు. కొన్ని నెలల తర్వాత పంట చేతికొస్తుంది. పంట కోయడం మొదలుపెడతాడు. ఆ విషయం తెలిసిన వెంటనే జమీందారు పొలం దగ్గరికి బయలుదేరారు.
అరే విజయ్, షరతు గుర్తుందా? పంటలో సగభాగం నీది, సగభాగం నాది.
హా అయ్యగారు, నాకు మొత్తం గుర్తుంది. మీరే చెప్పారు కదా, కింది భాగం నాది, పై భాగం మీది అని. ఇప్పుడు మీరు పై భాగం తీసుకొని వెళ్ళొచ్చు.
అయ్యా, ఇతడు తెలివి ఉపయోగించి ధాన్యం పండించకుండా వేరుశెనగ పండించాడు.
అరే ఏంటి ఇది? ఈసారి నువ్వు వేరుశనగ పంట వేశావా?
అవును అయ్యగారు, ఇంతకాలం మా నాన్న ధాన్యం వేసేవాడు. అందుకే నేను ఈసారి వేరుశనగ వేద్దామని ఆలోచించాను.
అరే, నువ్వు మొత్తం వేరుశనగలు తీసుకుంటే ఈ గడ్డిని తీసుకొని నేనేమి చేసుకోను?
ఇది మీరు పెట్టిన షరతే అయ్యగారు. మీరే చెప్పారు. ఇప్పుడు మీరే ఆ షరతును పాటించడానికి ఒప్పుకోవట్లేదు. నాకేమీ తెలియదు. మీరు మీ భాగాన్ని తీసుకొని వెళ్ళండి.
ఇలా విజయ్ తన తెలివితేటలు ఉపయోగించి జమీందారుకు మూతి పగలగొట్టే జవాబిచ్చి మొత్తం వేరుశనగలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు.
అయ్యగారు, ఇంతవరకు గ్రామంలో ఎవ్వరూ మిమ్మల్ని మోసం చేయడానికి కూడా ధైర్యం చేయలేదు. కానీ ఈ విజయ్ మాత్రం సునాయాసంగా మిమ్మల్ని ఎదవని చేసి వెళ్ళిపోయాడు.
అతను నన్ను ఎలా ఎదవని చేస్తాడు? రాని, ఈసారి నేను వాడికి ఎలా గుణపాఠం చెప్తానంటే మళ్ళీ నా దగ్గర అతి తెలివి ఉపయోగించడానికి భయపడాలి.
కొన్ని రోజుల తర్వాత విజయ్ మళ్లీ జమీందారింటికి వెళ్తాడు.
చెప్పు విజయ్, మళ్ళీ ఇలా వచ్చావు? ఈసారి ఏం కావాలి నీకు?
మీ పొలం కౌలుకు కావాలి అయ్యగారు.
సరే, పొలమే కదా, ఇస్తాను. కానీ ముందు నా షరతేంటో విను. ఈసారి నీ తెలివి నా దగ్గర పనిచేయదు. షరతేంటంటే, ఈసారి పండించే పంటలో కింది భాగం నేను తీసుకుంటా మరియు పై భాగం నువ్వు తీసుకో. ఇప్పుడు చెప్పు, ఈ షరతు నీకు సమ్మతమేనా?
సరే అయ్యగారు, పంట పై భాగం నేను తీసుకొని కింది భాగం మీకు ఇస్తాను. ఈ షరతుకి నేను అంగీకరిస్తున్నాను.
అలా విజయ్ జమీందార్తో మాట్లాడి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు నుండి పొలం పనులు చేయడం మొదలుపెట్టాడు. ఈసారి వేరుశనగ బదులు గోధుమ పంట వేస్తాడు. కొన్ని రోజులకి గోధుమ పంట బాగా పెరుగుతుంది.
అరే వాహ్! ఈసారి గోధుమ బాగా పండుతుంది. ఆ అత్యాశ జమీందారు రాని, ఈసారి కూడా వెధవని చేస్తాను.
కొన్ని రోజుల తర్వాత విజయ్ పంట కోస్తాడు. అది తెలిసి జమీందారు పొలం దగ్గరకు వస్తాడు.
అరే, ఏంటి వీడు ఈసారి గోధుమ పంట వేశాడు? వీడు నేను ఊహించిన దానికంటే ఎక్కువ తెలివితేటలు ఉపయోగిస్తున్నాడు.
నమస్కారం అయ్యగారు, ఎలా ఉన్నారు? చూడండి, ఈసారి నేను గోధుమ పంట వేశాను. మీరు చెప్పిన షరతు ప్రకారం ఈ పంట పైభాగం నాది, కింది భాగం మీది. మీ భాగం మీరు తీసుకెళ్ళండి.
ఇలా విజయ్ మరోసారి జమీందార్కి బుద్ధి చెప్పి గోధుమ బస్తాలను తీసుకుని వెళ్ళిపోతాడు. మరోసారి ఇలా జరగటంతో జమీందార్కి కోపం కట్టలు తెంచుకుని వచ్చింది.
చూశారా అయ్యగారు, ఈ పిల్లాడి తెలివితేటలు? మీలాంటి జమీందారునే వెధవని చేశాడు.
నువ్వు సరిగ్గా చెప్పావు సోమయ్య. నేను వాడిని ఇన్ని రోజులు చిన్నపిల్లాడిలాగానే చూశాను. వాడు నన్ను రెండుసార్లు మోసం చేశాడు. ఈసారి రాని, అప్పుడు చూపిస్తా ఈ సిద్ధప్ప అంటే ఏంటో.
విజయ్ గోధుమ బస్తాలను ఇంటికి తీసుకుని వచ్చి అందులో కొంత భాగం గ్రామంలో అవసరమైన వారికి పంచాడు. అది చూసి నాగరాజు చాలా సంతోషించాడు. కొన్ని రోజుల తర్వాత మళ్లీ పంట వేయాల్సిన సమయం వచ్చింది.
పద, ఈసారి మళ్ళీ జమీందారుని కలుద్దాం. కౌలికి భూమిని తీసుకొని పంట వేయాలి. చూద్దాం ఈసారి ఈ జమీందారు ఎలాంటి తలతిక్క షరతులు పెడతారో.
విజయ్ మూడోసారి జమీందారు దగ్గరికి వెళ్తాడు.
నువ్వు మళ్ళీ వచ్చావా? ఇప్పుడే మాటలు ఆడేకి వచ్చావు. చూడు విజయ్, అతి తెలివితేటలు ప్రతిసారి పనిచేయవు. జమీందారు సిద్ధప్ప ఇక్కడ.
నాకు మిమ్మల్ని అవమానించేంత తెలివి లేదు అయ్యగారు. నేను ఒక రైతు బిడ్డని. నిజమైన తెలివి మీలో ఉంది. పేద రైతులకి పొలాన్ని కౌలుకి ఇచ్చి వారి కష్టాన్ని సొమ్ము చేసుకుంటున్నారు.
నీ నోరు అదుపులో పెట్టుకో విజయ్. అసలు ఏం మాట్లాడుతున్నావు? ముందు ఎందుకు వచ్చావో ఆ విషయం చెప్పు. మిగతా విషయాలు అనవసరం.
సరే అయ్యగారు, వచ్చిన పని చెప్తాను. ఈసారి కూడా మీ పొలం కౌలుకు కావాలి. ఈసారి మీ షరతేంటో చెప్పండి.
షరతైతే చెప్తాను. నీ గురించి నువ్వు పెద్ద తెలివైన వాడివని విర్రవీగుతున్నావు కదా. ఈసారి పంట పైభాగం మరియు కింది భాగం నాది, మిగిలిన మధ్య భాగం నీది. ఇప్పుడు చెప్పు, నా షరతు నీకు ఒప్పందమేనా?
<laughs> సరే అయ్యగారు, మీ షరతు నాకు ఒప్పందమే. సరే, నేను వెళ్తాను. పంట వేయడానికి కావలసిన పనులు చేసుకోవాలి.
అక్కడ్నుండి విజయ్ ఇంటికి బయలుదేరుతాడు. ఈసారి మొక్కజొన్న పంట వెయ్యాలనుకుంటాడు. ఆ పంట వేయడానికి పొలం దున్నడం మొదలుపెట్టాడు.
నాన్నా విజయ్, పొలంలో ఈసారి ఏం పంట పండిస్తున్నావు?
ఈసారి నేను మొక్కజొన్న వేశాను నాన్న. పంట అయితే బాగా పండింది. దిగుబడి కూడా ఎక్కువే వస్తుందని అనుకుంటున్నాను.
చాలా మంచి పని చేశావు. నువ్వు ఇలాగే కష్టపడు విజయ్. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం వస్తుంది.
జమీందారు మరియు సోమయ్య విజయ్ని కలవటానికి పొలం వైపు బయలుదేరారు.
అయ్యగారు, ఈసారి మీరు పెట్టిన షరతు వింటుంటే దిమ్మ తిరిగిపోతుంది. పంట పై భాగం మీదే మరియు కింది భాగం మీదే. ఇంకా వాడికి ఏం మిగులుతుంది?
సరిగ్గా చెప్పావు సోమయ్య. ఈసారి నేను నా తెలివిని రెండు రెట్లు ఉపయోగించాను. బ్రహ్మాస్త్రం వదిలాను నేను. ఈసారి చూద్దాం ఆ కుర్రాడు ఆ అస్త్రాన్ని ఎలా ఛేదిస్తాడో.
ఇలా మాట్లాడుకుంటూ పొలం దగ్గరికి చేరుకుంటారు. పొలం వైపు చూడగానే,
ఈ కుర్రాడు మీకన్నా తెలివైన వాడు అయ్యగారు. చూడండి ఎలాంటి పంట వేశాడో.
అరే, ఇదేంటి? మొక్కజొన్న పంట వేశాడు. నా షరతు ప్రకారం పైన మరియు కింది భాగం నావి. అంతే. ఇప్పుడు మొక్కజొన్న పొత్తులు వాడికి, మిగిలిన గడ్డిదంట్లు నాకా. నేను ఈసారి కూడా వెధవనయ్యాను.
రండి రండి అయ్యగారు, ఎలా ఉన్నారు మీరు? మీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు? కొంచెం నాకు కూడా చెప్పరాదు?
అబ్బా, ఎంత బాగా నటిస్తున్నావు. ఈసారి కూడా నన్ను వెధవని చేశావు.
నేను మిమ్మల్ని ఎలా విధవని చేయగలను అయ్యగారు? చూడండి, ఈసారి నేను మొక్కజొన్న పంటను పండించాను. మీరు చెప్పిన షరతు ప్రకారం మధ్యలో భాగం నేను తీసుకొని వెళ్తాను. పైన మరియు కింది భాగాలు మీరు తీసుకోండి.
ఏ విజయ్, నీ తెలివితేటలు జమీందారు వద్ద చూపించకు. మోసం చేయడం, తెలివితేటలు ప్రదర్శించడంలో అయ్యగారికి ఎవరూ సాటిరారు. ఈ పొలం అయ్యగారిది, ఈ పంట కూడా అయ్యగారికే చెందాలి.
అరే సోమయ్య, ఇంకా ఆపు. గొడవ పడాల్సిన అవసరం లేదు. ఇది నాకు జరగాల్సిందే. నేను గ్రామంలో ఉన్న రైతులందరినీ మోసం చేశాను. కానీ మొదటిసారి మోసపోయాను. ఈ కుర్రాడు నా కళ్ళు తెరిపించాడు. నేను ఇప్పటి నుండి ఏ రైతును మోసం చేయను. రైతుల కష్టానికి తగిన సొమ్మును చెల్లిస్తాను. అన్యాయంగా కబ్జా చేసిన పొలాలన్నీ తిరిగిచ్చేస్తాను.
మీరు చాలా మంచి మాట చెప్పారు అయ్యగారు.
ఒక రైతు రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడతాడు. పొలం పనులలో పడి వేళకు తిండి కూడా తినరు. అలాంటి వారికి ఇలా అన్యాయం చేయడం సరికాదు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం వారికి దక్కి తీరాలి.
ఇలా విజయ్ తన తెలివితేటలతో అత్యాశపరుడైన జమీందారుకి మంచి గుణపాఠం నేర్పించాడు. జమీందారు తన దగ్గరున్న పొలాల కాగితాల్ని తిరిగిస్తాడు. తర్వాత గ్రామం రైతులందరూ చాలా ఆనందంగా జీవనం సాగించసాగారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.